గంగామందేషు తిష్టంతి భువనాని చతుర్దశ సమస్త జగదాధార మహామండోపగోర్మ యజ్ఞవరాహశేష పృథివీనాం సమస్త మంగళామృతస్య సకల కళ్యాణలక్ష్మీసమేతస్య శంఖచక్రగదాసారంగాధ్యాయుధాధరస్య శ్రీవత్సగోత్తరలక్ష్మీ మనోహర వక్షస్థలస్య తిథివార నక్షత్ర ముహూర్త లగ్నహోరాద్రేగాన నవాంశ ద్వాదశాంశ త్రిశాంశ ద్విశతాంగానాం నిరస్తరమనుగుణాః స్వస్తి సర్వే సగ్రహాః శుభ ఏకాదశస్థానబలదాః వరదాః సుప్రసన్నాః సుముహూర్తా భవంతు.
రాజా రామచంద్ర భగవానికి. సరిగ్గా 12 నుండి 12 గంటల 30 నిమిషాల మధ్యలో ఉండే ఒక మహత్తరమైనటువంటి పుణ్యకాలమే ఇప్పుడు మనకి జరుగుతున్నది. ఈ సమయం యందు ప్రధానంగా మనం కన్యాదానం అనే ఒక ప్రక్రియని చేశాం. మరికొద్ది క్షణాలలో చక్కనైన సుముహూర్తము కొన్ని వందల వేల మంది మధ్యలో కేవలం మనమే కాదు, ఈ రోజు మనమంతా చాలా చాలా అదృష్టవంతులం. ఎందుకనంటే ఆ యొక్క భగవంతుడు ఎప్పుడూ కూడా తిన్నగా వచ్చి ఏదో ఒక రూపంలో వచ్చి చేయడు. దైవం మానుష రూపేణ అని అన్నట్టుగా తాను ఏ సత్కార్యము చేయించుకోవాలని అనుకుంటాడో ఏదో.